చెయ్యి, ఎవరో చేయండి.
పరిశుద్ధం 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 నేల కలుగుతో కూడా గొప్ప తండ్రి నా యేసురాజా స్తోత్రం స్తోత్రం దేవ.
పెద్దల ఆశీర్వాదాలు. స్తోత్రం. Thank you Jesus.
స్తుతి దేవ, స్తుతి దేవ, సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వశక్తివంతుడ, సర్వసృష్టికర్త తండ్రి, మహిమ ఘనత కీర్తి ప్రభావం గలవని దేవ స్తోత్రం స్తుతి చెల్లిస్తున్నాను తండ్రి.
స్తోత్రం,
ప్రభా ఈ రోజు ప్రభా ఈ ఈ సాయంత్రం కాలం ప్రభా ఎందువలన ధ్యానించుకుంటున్నాము నీకు కోటంగా తెలుసు నాయన.
స్తోత్రం,
నీ చిత్తం ప్రభా, నీ చిత్త ప్రకారంగా నీ వాక్యానుసారంగా నడుచుకునేలాగే తండ్రి స్తోత్రం స్తుతి చెల్లిస్తున్నాను తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఇదిగో నేను జ్యోతమ్మకి పదహారు రోజు పండుగ ప్రభా, ఆమె కూతుర్ని ఆమెని సంతోషంగా సుఖపెట్టు తండ్రి. ఆమెకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి సాతాను లేకుండా మంచి ఆరోగ్యం బలం దయచేదేవా. ఆమె కూతురు కూడా మంచి ఆరోగ్యం బలం దయచేదేవా.
స్తోత్రం.
ప్రభా ఈ ఇంటిలో ఉన్న కుటుంబ కాచి కాపాడదేవా. వారిలో మీరు ఉండండి, వారితో మాట్లాడండి, ముట్టండి, తాకండి, స్వస్థపరచండి దేవా.
Thank you.
నేను నీ చిత్త ప్రకారంగా నడిపించండి దేవా. స్తోత్రం స్తుతి చెల్లిస్తాను తండ్రి. దేవా అక్కను కాచి కాపాడు నేను, ఆమెలో మీరు ఉండండి, ఆమెతో మాట్లాడండి, ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. ఆమె చెప్పే వాక్యం ప్రభా మా హృదయాల్లో నాటబడి మేము గ్రహించుకున్న మనసు కలగయ్యామని మరి మరి అడుగుతున్నాను తండ్రి. స్తోత్రం స్తుతి చెల్లిస్తున్నాను తండ్రి.
స్తోత్రం,
మహిమ ఘనత కీర్తి ప్రభావం గలవని దేవానికి నీకన్నా వేరొకరు లేరు తండ్రి. మాకు నీ చిత్త ప్రకారంగా నేను నీకు వందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి.
స్తోత్రం. Thank you.
ప్రభా చిన్న ప్రార్థన బట్టి నీకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. నేను ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ధ్యాన స్థలాల మధ్య కాచి కాపాడుతానన్న దేవా నీకు వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి.
యేసు
ప్రభా ఈ చిత్త ప్రకారంగా నడిపించమని, ఇప్పుడు నీ ఎల్లప్పుడూ నీ సహాయంతో నడిపించమని, చిన్న ప్రార్థన మొరాలకించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
రెండవ అధ్యాయం మొదటి నుండి నాలుగు వచనం చదువు. లేవి వంశస్థుడొకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహం చేసుకొనెను. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడని మొదట చూచి మూడు నెలలు వానిని దాచెను. తర్వాత ఆమె వాని దాచలేక వాని కొరకు ఒక జమ్మూ పెట్టె తీసుకొనెను. దానికి జిగటమన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవాడిని పెట్టి ఏటి యొద్దన జమ్మున దాన్ని ఉంచగా వానికేం సంభవించెనో తెలుసుకొనుటకు వాని అక్క దూరంగా నిలిచి ఉండెను. దేవుడు వచనం.
ఆమేన్, ఆమేన్. మనం మనం కూడుకొని ఉన్నాం. మరి జ్యోతి వాళ్ళ అక్క చెల్లెళ్ళందరూ కూడా, అందరూ అక్కలే కదా, అక్కలే చాలా దూర ప్రాంతం నుంచి, అనేక ప్రాంతం నుంచి వచ్చారు. అందుకు దేవుని స్తుతిస్తున్నాము. మరి ఈ సమయమందు వారి యొక్క కుటుంబానికి నజరేయుడైన యేసునామమున వందనాలు శుభాలు తెలియజేస్తున్నాం. దేవుడు ఇంటిని బహుగా ఆశీర్వదించి నానాటికి ఆధ్యాత్మికంగా అభివృద్ధి చేయగాక. అలాగనే మరి షేమ్ రాజు యొక్క వంశీకుల యొక్క పాప కాబట్టి వారి యొక్క వంశంను దేవుడు బహుగా ఆశీర్వదించి వర్ధిల్ల చేయగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మరియ నుంచి మీరు వచ్చారు. దేవా నా ప్రభా, మీ యొక్క జననము ద్వారా యూదులకు లేవీలకు ఎంతో ఆశీర్వాదం తండ్రి. యూదులు రాజులుగా, మరి లేవీలు యాజకులుగా మీరు తయారు చేశారు. ఈ యొక్క మా ప్రభా సాయంకాల సమయమందు జ్యోతి యొక్క కుమార్తె నా ప్రభ నా తండ్రి, మరి షేము యొక్క వంశంలో, జ్యోతి యొక్క వంశంలో నుంచి ఆవిడని మీరు ఆశీర్వదించిన నా ప్రభ రెండు కుటుంబీకులకు ఆశీర్వాదకరంగా మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాం. అంధకార చేసు దేశంలో గద్దించి పాతాళంగా బంధించమని ప్రార్థిస్తున్నాం. నానా వాక్యంలో వాక్శక్తిగా మీరు మారుస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. వాక్యం బయలు వెళ్ళుచున్నప్పుడే ఆత్మీయ మానసిక శారీరక రుగ్మత నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నామయ్యా. స్తోత్రం. దేవా, ఇక్కడ చిన్న బిడ్డలందరూ కూడా మీ జ్ఞానాత్మతో నింపండి. చిన్న బిడ్డల్లో వాక్యంలో దేవా ప్రార్థనలో ఎదుగ చేయడానికి మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీరు చాలినంత దేవుడవయ్యా, అందరిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా నా ప్రభ, తల్లి యోకెబెదు, మోషే తల్లి యోకెబెదు ఇచ్చినటువంటి ఆ జ్ఞానము ప్రతి తల్లికి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా తిమోతి వాళ్ళ అవ్వకు తల్లికి ఇచ్చిన జ్ఞానం ప్రతి తల్లికి అమ్మమ్మలకు మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క సాయంకాల సమయమందు చదవన లేఖన భావన ఆశ్రయించి విరిచి అందరి జీవితాల్లో మీరు ఫలింపచేస్తూ, ముఖ్యంగా జ్యోతి వాళ్ళ అక్కల కుటుంబాన్ని బట్టి వాళ్ళ అన్న నా ప్రభ నా తండ్రి మరి చిన్నాన్నను కూడా ఉదయం పట్టుకుని నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రత్యేకంగా నిర్మల నా ప్రభ ఆమె తోడుకోవడం గర్భాన్ని మీరు తెరుస్తున్నారు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ ఎముకను వారి గర్భంలో వేయండి ఆయన. అంధకార చీకటి దేశంలో గద్దించమని ప్రార్థిస్తున్నాం. అయ్యా గర్భ నిరోధక దేశం లయపరచమని ప్రార్థిస్తున్నాం. నీ యొక్క కృపలో మా ప్రభ మమ్మల్ని దాచమన్న దేశంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఒక తల్లి ఇక్కడ ఉంది, మోషే తల్లి యోకెబెదు. ఈ యోకెబెదు అంటే పిల్లలను ఈ లోకంలో క్షేమ స్థితిలో మనం ఉంచాలి అంటే ఏమి చేయాలి అన్నది ఈమె మనకు నేర్పిస్తా ఉంది. ఇక్కడ యోకెబెదు ఏం చేసిందండి అర్థం అవుతుంది. లేవి వంశస్థులను వెళ్ళి లేవి కుమార్తెను పెళ్లి చేసుకున్నారు. అప్పట్లో అంటే ఒకే వంశంలో నుంచే చేసుకోవాలా లేఖన భాగం, అన్యులను చేసుకోకూడదు అన్నది అక్కడ. యేసు ప్రభుల వారేమో యూదా వంశం నుంచి వచ్చినాడు, లేవి వంశం నుంచి వచ్చినాడు. అందుకనే యేసు ప్రభు వారు రాజుల రాజు, ప్రధాన యాజకుడు, రెండు ఉంది ఆయనకు. ఇక్కడ మరి ఏక షేము వాళ్ళ యొక్క వంశంని, జ్యోతి వారి వంశంను దేవుడు ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. ఈ యోకెబెదు ఏం చేసిందంటే ఇక్కడ లేవి కుమార్తె అని రాయబడింది, ఆమె పేరే యోకెబెదు. వాళ్ళ యొక్క మోషే యొక్క తండ్రి పేరు అమ్రాము అంటారు. ఇక్కడ ఏమని చెప్తున్నా అంటే ఆ స్త్రీ గర్భవతి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి మూడు నెలలు వాని దాచిన తర్వాత ఆమె వాని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని, జమ్ము పెట్టె ఆ పిల్ల వానిని అంటే మగపిల్లడు కానివ్వండి ఆడపిల్ల కానివ్వండి, గర్భఫలం దేవుడిచ్చిన గర్భఫలాన్ని అపవాది చేతిలో పడకుండా. అక్కడ సిచ్యువేషన్ ఏంటంటే ఎవరైతే ఈ యొక్క లేవీలు కానీ యూదులు కానీ అంటే ఇశ్రాయేలు వంశంలో ఉన్న మగపిల్లలందరినీ చంపాలని ఒక విధానంలో ఏర్పాటు చేసినారు. అలా మరణించకుండా సజీవంగా ఉంచడం కోసం ఈ తల్లి యొక్క ప్రయత్నం. ఈ యొక్క సాయంకాల సమయమందు మన పిల్లలు కూడా సాతాను వశం కాకుండా నిత్య జీవంలో చేరాలి అంటే ఇప్పటి నుంచే మన పిల్లలకు ఒక మంచి ఆ జ్ఞానంతో మనం కూడా ప్రవర్తించాలి. ఈమె చేసిన పని జమ్ము పెట్టే దేనికి సాదృశ్యం అంటే సహవాసానికి సాదృశ్యం, దేవుని సన్నిధికి సాదృశ్యం. ఈ యొక్క జమ్ము పెట్టె అంటే పుల్లలు ఎన్నో ఉంటాయి కదా, జమ్ము పుల్లలు అన్నీ కలిసి ఒక పెట్టెలాగా పేరుస్తారు. అంటే మన పిల్లలను ఆత్మీయ సహవాసంలో, అది సండే స్కూల్ కానివ్వండి, ఏదో ఒక ఫెలోషిప్లో, లేదా ఆ కుటుంబ ప్రార్థన అనేది కూడా ఒక సహవాసమే. కుటుంబ ప్రార్థన కానివ్వండి, మంచి సహవాసంలో పెంచాలి. మన కుటుంబ ప్రార్థన చాలా మంది కుటుంబ ప్రార్థన చేసుకుంటారు, కానీ కుటుంబంలో ఉన్న వ్యక్తులు సరైన సహవాసంలో లేకపోతే పిల్లలు కూడా డైవర్ట్ అయిపోతారు. అలాగా మనం ఏ సహవాసంలోనూ ఒక మంచి సహవాసంలో పిల్లల్ని పెంచడం ద్వారా వాళ్లకు మంచి జీవితం, మోషే లాంటి నాయకత్వ లక్షణాలు వస్తాయి. ఈ తల్లి జమ్ము పెట్ట తీసుకొని వచ్చింది ఒకటి. రెండవది ఏం చేసింది ఆమె? ఆ తర్వాత దానికి జిగట మన్నును, జిగట మన్ను పూసిందంట. జిగట మన్ను దేనికి గుర్తు మీకు కూడా బాగా చూస్తారు. జిగట మంటితో మనం ఏదైనా చేసినామంటే, అంటే ఈవెన్ కుండలు అనుకోండి, ఆ కుండలో నీళ్ళు పోస్తే కాలిపోకుండా ఉంటుంది. జిగట మట్టితోనే చేస్తారు, అవి కాల్చి మరి ఆ మట్టితో చేసి కాలుస్తారు. అంటే ఈ పెట్టెకంతా జిగట మన్ను పూస్తుందంటే బాగా అది ఎండిపోయి ఏమైపోయింది, అది దాంట్లో లోపలికి నీళ్లు పోకుండా చూడండి. అంటే ఈ లోకము పిల్లల్లోకి రాకుండా మనం ప్రయత్నించాలి. అది అక్కడ అర్థం. ఈ తల్లి యొక్క జ్ఞానంతో ఆమె ఆ పిల్లవాని విషయంలో ఎంత శ్రద్ధ, ఎంత జాగ్రత్త వహించింది. అంటే లోకమంతా కూడా పాపమయంగా ఉంది, లోకంలో ఉన్నదంతా కూడా దేవునికి విరోధమైన విధానంలోనే ఉంది. అందుకని లోకపు యొక్క శక్తులు ఆ పిల్లలలో పడకుండా, మన యొక్క సంతతిలో లోకము దూరకుండా, లోకము యొక్క సహవాసంలో లేకుండా, మరి మంచి సహవాసంలో వాళ్ళ యొక్క మరి వినికిడి కూడా మన వాక్యంతో. అందుకే నేను చెప్తుంటా ప్రతి తల్లికి పాలు ఇచ్చేటప్పుడంతా వాక్యం చెప్పండి అని. వాక్యం వాళ్ళ హృదయంలోకి వెళ్ళాలి. ఈ యొక్క పిల్లవాని యొక్క శరీరంలోకి లేకపోతే మన యొక్క లోకము మన యొక్క పిల్లల శరీరంలోకి వెళ్లకుండా వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ చూపులు, వాళ్ళ తలంపులు, వాళ్ళ చేత, వాళ్ళ నడక అన్ని పరిశుద్ధంగా ఉండాలంటే వాక్యంతో ఆ పిల్లలు ఎదుగుతున్న కొలది వాక్యంతోనే మనం పెంచే వారంగా ఉండాలి. ఎప్పుడైతే మొదట ఎందుకు అలాగా వాక్యంలో పెంచాలి అంటే, వాక్యంలో పెంచడం ద్వారా సాతాను పిల్లల్లో ప్రవేశించదు. ఇప్పుడు చూడండి, చిన్న పిల్లల వయసులో నుంచి కూడా పిల్లలు మొండితనం చేసేవాళ్ళు కదా ఇలాగ ఉంటాయి. అలాగా అలాంటి నేచర్ చిన్నప్పుడే పిల్లలు పుట్టిన అప్పుడు వచ్చింది పుల్లలతో పొడిచినా కూడా పోదు అని ఒక సామెత చెప్తారు కదా. పుట్టినప్పుడు ఏ లక్షణాలు పిల్లలకు ఉంటాయో అవి పెద్దగా వరకు అలాగనే వస్తుంటాయి. అలాంటి లక్షణాలు రాకుండా మనం మంచి లక్షణాలలో పిల్లల్ని మనం పెంచితే వాళ్ళకు మంచి షైన్ అవుతారు అన్నమాట. దేవునికి మహిమకరంగా ఆ పిల్లలు వాడబడతారు. అందుకని ఆమె ఏం చేసిందంటే అక్కడ జిగట మన్ను పూసింది, మళ్ళా తర్వాత దాన్ని కీలు. ఈ జిగట మన్ను వాక్యానికి గుర్తు, కీలు దేనికి గుర్తు అంటే ప్రార్థన. ప్రతి తల్లి వాక్యంలో ప్రార్థనలో తమ పిల్లలను, అందుకే యేసు ప్రభుల వారు ఈ యొక్క పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అంటే ప్రేమిస్తున్నాను ప్రభు అంటే ఆ ప్రేమకు గుర్తు ఏంటంటే నువ్వు ఏమంటాడు, గొర్రెలను కాయాలి మేపాలి, కాయాలి మేపాలి, రెండు. కాయడం అంటే ప్రార్థన, మేపడం అంటే వాక్యం. కాబట్టి పిల్లలను సాతాను యొక్క కుయుక్తుల్లోకి పడకుండా, సాతాను వశం కాకుండా ఉండాలంటే పిల్లలకు వాక్యం చెప్పాలి, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి. ఎల్లప్పుడూ ప్రతి విషయంలో మనం వాళ్ళకు ప్రార్థన చేస్తూ నడిపించే వారంగా మనం ఉండాలి. అందుకే ఈమె ఈ యొక్క జిగట మన్ను పూసింది, మళ్ళా కీలు కూడా పూసింది అనమాట. ఇది ప్రార్థనకు గుర్తు. ఒక పావురము పైకి ఎగరాలంటే రెండు రెక్కలు ఉండాలి. అలాగనే పిల్లలు ఆత్మీయంగా, తర్వాత ఆత్మ సంబంధమైన జ్ఞానము, ఈ లోక సంబంధమైన జ్ఞానం అంటే విద్య సంబంధమైన జ్ఞానం, రెండు వాళ్ళకు మంచిగా అలవ అలవడాలి అంటే వాక్యము ప్రార్థన చాలా చాలా ముఖ్యం. అందుకనే లూకా రెండవ అధ్యాయం యాభై రెండో విషయం చదవండి. లూకా రెండు యాభై రెండు.
యేసు జ్ఞానమందును వయస్సుయందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచు.
వయసు ఎందును దేవుని దయందును అది వర్ధిల్లే జీవితం. యేసు ప్రభుల వారు జ్ఞానమందు అన్నాడు, వయసునందు అన్నాడు, దేవుని దయందు అన్నాడు, మళ్ళీ మనుషుల దయ. ఇక్కడ మనకు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనుషుల దయ అంటే దేవుని యందు భయభక్తి గల వాళ్ళు దేవుని యందు భయభక్తి గల పిల్లల్ని ఆనర్ చేస్తారు. గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు మనల్ని ఎవరు మనం సపోర్ట్ చేసేదంటే దేవుని యందు భయభక్తి గల వాళ్ళే. దొంగలు దొంగలు సపోర్ట్ చేస్తారు, తాగుబోతులు తాగుబోతులు సపోర్ట్ చేస్తారు కదా, లోకస్తులు లోకస్తులే సపోర్ట్ చేస్తారు. కానీ దేవుని యందు భయభక్తి గల పిల్లలు దేవుని యందు భయభక్తి గల వాళ్ళే సపోర్ట్ చేస్తారు. ఇది మనం బాగా కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడే చెప్పా షేము, ఆడేదో క్విజ్ పెట్టినా ఆ క్విజ్లో అంతా తప్పుడు తప్పుడు, నేను అదే చెప్తుంటా, పాస్టర్ కానీ పాస్టమ్మ కానీ ఎవరైనా కూడా తప్పుడు వాక్యం చెప్తే వెంటనే మనం కనుక్కోవాలి, పిల్లలు తట్టుకోలేరు. షేము వెంటనే అన్నట ఇది బైబిల్లో లేదు, నిలదీస్తే పాస్టర్ చెప్పలేకపోయినాడు అది. నేను అందుకని ఎవరైనా తప్పుడు వాక్యం చెప్తే వెంటనే తప్పుడు వా తప్పుడు వాక్యం చెప్పినప్పుడు అస్సలు తట్టుకోలేరు. ఎందుకు? మనం రెండైనా నాలుగనే నేర్చుకున్నాం, రెండైనా మూడు అంటే ఎవరైనా ఒప్పుకుంటారు? ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే రెండైనా నాలుగు అన్నది కరెక్ట్, ఇది రెండైనా మూడు అనేది ఎంత వాదించి ఎంత చేసినా కూడా రుజువు అంటాం. సేమ్ ఇదే ఇక్కడ కూడా ఈమె ఈ యొక్క యేసు ప్రభు వారి జ్ఞానం అంటే ఏ జ్ఞానం అంటే యాకోబు మూడు పదిహేనులో ఉన్న జ్ఞానం యేసయ్యకి ఇచ్చింది.
ఆత్మ సంబంధమైన జ్ఞానం, ఆత్మ సంబంధమైన జ్ఞానం కల వాళ్ళు ఆత్మ సంబంధమైన బిడ్డకు సపోర్ట్గా ఉంటారు. లోక సంబంధులు అర్థం చేసుకోరు, వాళ్ళకి అర్థం కూడా కాదు వాళ్ళకు. అందుకనే మన పిల్లలు ఆత్మీయంగా పెంచాలి. యేసయ్య జ్ఞానం ఎందు, వయసు ఎందు, దేవుని దయందు, మనుషుల దయందు, అంటే ఆయన ఎందు భయభక్తి గల వాళ్ళు మాత్రమే యేసయ్యను సపోర్టుకున్నారు. లోకస్తులు యేసయ్యని ఎప్పుడు యాంటీగానే ఉన్నారు. యూదులు ఉన్నారు, వాళ్ళంతా లోకం తినుము తాగుము స్తుతించుము వేషధారణ. వాళ్ళు ఎవరు యేసు ప్రభుని యాక్సెప్ట్ చేయలే. వాళ్ళందరూ కూడా యేసు ప్రభుని ఎప్పుడు కూడా బాధ పెట్టడమే. యేసు ప్రభు వాక్యం చెప్తుంటే ఆ నామం పేట ప్రార్థించొద్దు, ఆ నామం పేట వాక్యం చెప్పొద్దు, నువ్వు ఇక్కడ చేయొద్దు, అక్కడ చేయొద్దు. ఎందుకంటే యేసయ్య నామం ఎక్కువగా ఘనపరచబడుతుంది. అందరూ యేసయ్య వెంట వెళ్తున్నారు, అందరూ యేసయ్య నామం అంటున్నారు, వాళ్ళకి ఈర్ష్య అయిపోతుంది. అలాగనే మనం కూడా బాగా ఆత్మీయంగా ఎదుగుతుంటే కొంతమందికి ఈర్ష్య ఉంటుంది. మనం దేవుని పైన మాత్రమే మనం ఆధారపడాలి. కాబట్టి ఈ యొక్క సమయం మందు నిజంగా నాకైతే ఈ యొక్క సమయంలో చాలా సంతోషంగా ఉంది. వీళ్ళమ్మ నేను గుర్తు చేసుకున్నా. ఈ పాప ప్రెగ్నెంట్ ఏడుస్తున్నప్పుడు నేను అన్నా, అమ్మ నువ్వేమి మీ ఆ తల్లి గురించి ఏడ్చొద్దు, ఖచ్చితంగా మీ తల్లి యొక్క దుఃఖ నివారణ దేవుడు నీకు ఇస్తాడు, చక్కటి మీ తల్లిని మళ్ళా తిరిగిస్తా అంటే నిజంగా దేవుడు పాప ఇచ్చిన. ఎంత గొప్ప కృప చూడండి, ఎంత ప్రేమ గలత. కొంతమంది మోషే అన్న సంఘ పెద్ద ఉన్నారు, వాళ్ళకు ఆడపిల్లలే వాళ్ళు. అయితే ఈ ప్రశాంతి ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు వాళ్ళంతా భయపడుతున్నారు. అంటే ఐదు మంది ఆడపిల్లలు కదా, ఇంక ఈ పిల్ల కూడా ఆడపిల్ల ఉంటుంది అంటే కొంతమంది చెప్తుంటారు కదా కొంతమంది, ఆ తల్లి శాలు వచ్చింది అట్లా అని. కానీ నేను దేవా ఇంకొకసారి ఈ పిల్లకి ఆడపిల్ల పుడితే చాలా బాధపడతాను ఆయన, నిశ్చితమైతే ఒక కుమారుడు, నిజంగా దేవుడు కుమారుడు ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
మన ఎంత ప్రేమ. అందుకనే యేసయ్య తండ్రిని అంతు పెట్టుకొని దేవుని యొక్క దయందు, జ్ఞానం ఎందు, వయసు ఎందు పెంచారు. మనం కూడా దేవుని యందు దయలో మనం దైవికమైన జ్ఞానంలో ఈ యొక్క యాకోబు మూడు పదిహేడులో పరిశుద్ధంగా మన పిల్లలు పెంచాలి. పిల్లలు పరిశుద్ధంగా ఉండాలంటే ఈ వాక్యం. అందుకనే ఈ మోషే తల్లి అయిన యోకెబెదు జమ్ము పెట్ట చేసింది, దానికి జిగటమన్ను పూసింది, కీలు పూసింది. జిగటమన్నేమో వాక్యానికి గుర్తు, కీలేమో ప్రార్థనకు గుర్తు. మన పిల్లల కోసం ప్రార్థన చేయాలి. పిల్లలు బాగా ఏడుస్తున్నారు అనుకో, గట్టిగా పాటలు పాడండి. బాగా ఏడిస్తే గట్టిగా హల్లెలూయా చెప్పండి. అన్నం పెట్టేటప్పుడు కూడా వాక్యానుసారంగానే పెట్టాలి. అంతేగాని జాబిలి రావే కొండెక్కి రావంటే జాబిలి రాదు, కొండెక్కి పోదు కదా. అవి కొంచెం మనకు వాక్యమే చెప్తారు పిల్లలు. వాక్యానుసారంగా పిల్లలు నడిపిస్తే ఏసై నీతో ఉంటాడమ్మా, నువ్వు ఏడ్చొద్దు, ఏసైను నమ్ము, ఏసై మాట చెప్పు అని మన పిల్లలకి ఏసై thank you చేసి ఇంకా మాటలు వస్తాయి. యేసు ప్రభు యొక్క నామంలో వాళ్ళు ఉచ్చరించేలా చేయాలి. అలా చేయడం ద్వారా పిల్లలు మోషే దేవుడు ఎలాగ వాడుకున్నాడో అలాగ వాడుకుంటాడు. అలాగనే దెబోరా మనం చూస్తే న్యాయాధిపతులు ఐదవ అధ్యాయంలో అక్కడ అంటారు కదా, ఇశ్రాయేలులో తల్లి లేకముందు దెబోరానే తల్లిగా ఉందంట. ఎంత గొప్ప కృప.
ఒక తల్లి స్థానం మన ఆడపిల్లలు దేవునికి మహిమకరంగా ఒక తల్లిలాగా, నిజంగా ఒక స్త్రీ అంటే తల్లి లాంటి లక్షణమే. అందుకనే చూడండి, అమ్మ అంటాము, వదినమ్మ అంటే దాంట్లో అమ్మ వచ్చింది, అమ్మమ్మ అంటే అమ్మ వచ్చింది, అత్తమ్మ అంటే అమ్మ వచ్చింది. చూసారా, తల్లి స్థానంలో ఉండాలి. స్త్రీ అంటే తల్లి, తల్లి యొక్క లక్షణాలు కలిగి ఉండాలి. స్త్రీ అంటే ప్రేమమూర్తి. స్త్రీ అనే అనే విషయంలో దెబోరా గద్దిస్తుంది, బుద్ధి చెప్తారు. ఒక దైవజనుడు ఆయన మర్చిపోయి దేవుని లేఖనాలు ప్రవచనాలు మర్చిపోతే బారాకుకు గద్దిస్తుంది. అంటే ఒక తల్లి తన పిల్లలను గద్దించాలి, బుద్ధి చెప్పాలి, సరిదిద్దాలి. అక్కడ ఆమె హెచ్చరిక చేస్తుంది, నువ్వు దేవుని యొక్క నామమును మర్చిపోయినావు. దేవుడు ఏం చెప్పాడు? బారాకు నువ్వు లే, మేల్కో అని చెప్పి దెబోరా ఒక తల్లిలాగా అక్కడ గద్దించి వాళ్ళను ఇక సిసేరాను మరి చంపడే, సిసేరా అనేది ఒక దుష్టశక్తి, దుష్టశక్తిని చంపడానికి వాళ్ళను తయారు చేస్తుంది. అలాగనే తల్లి లోకమున్న సాతాను ఎదిరించే శక్తి మన పిల్లలకు వచ్చేలా మనం మన పిల్లలు తయారు చేయాలి. తర్వాత కీర్తన నూట నలభై నాలుగు పన్నెండులో ఒక మాట ఉంది చూడండి. కీర్తన నూట నలభై నాలుగు పన్నెండు.
మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు.
నగరునకే చెక్కిన మూల కంబం అంటే ఒక స్తంభాలు, మనం స్తంభాలు అంటాం కదా. నగరునకే చెక్కిన మూల, మరి జ్యోతికి షేముకి ఇచ్చిన పాప నగరునకే చెక్కిన మూల స్తంభం లాగా సంఘంలో ఇక్కడ మరి షేమ్ కూడా సమాజంలో ఒక మంచి ఇదిగా ఒకరిపైన ఆధారపడకుండా సంఘంలో కూడా దేవునికి మహిమకరంగా బిడ్డను వాడుకుంటున్నారు. అలాగనే జ్యోతి పాప కూడా మరి ఆ యొక్క దేవునికి మహిమకరమైన విధానంలో సమాజంలో సంఘంలో దేవునికి ఇష్టమైన బిడ్డగా దేవుని వాడుకొను గాక. అందుకే ఈ యోకెబెదు తల్లి ఇది చేసింది. తర్వాత ఇంకోటి ఆమె చేసింది, ఒకటేమో జమ్ము పెట్టి చేసింది, రెండవదేమో జిగటమన్ను. జిగ జమ్ము పెట్టి అంటే సహవాసం అన్నాం, జిగటమన్ను అంటే వాక్యం అన్నాం, కీలు అంటే ప్రార్థన అన్నాం. ఇంకొక పని చేసింది ఆమె, వానికి ఏమి సంభవించునో తెలుసుకున్నటకు వాని అక్క దూరంగా నిలిచిన అక్క నిలిచింది. మనం కూడా పరిశుద్ధాత్మకు అప్పగించాలి. ప్రభువా మా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు నాయన, మేము వాళ్ళతో వెళ్ళాం, మన పిల్లలతో మనం వెళ్తామా? వెళ్ళాం. ప్రభా మా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, నువ్వు వెళ్ళేసయా. తండ్రి అయిన దేవునికి మన పిల్లల్ని అప్పగిస్తే ఆయన ఖచ్చితంగా తన దూతను తోడుగా పెడతాడు. ఇక్కడైతే మిరియాం తోడుగా పెట్టింది. మనం దేవుని అడగాలి, ప్రభా మా పిల్లలకు నువ్వే తోడుకుంటున్నాయన. మేము వాళ్ళతో పడి ఎక్కడికి వెళ్ళాం? కాలేజీకి వెళ్ళే పిల్లలకు మనం వెళ్ళాం, స్కూల్కి వెళ్ళే పిల్లలతో మనం వెళ్ళాం, ఇంటి దగ్గరనే మన పిల్లల్ని చూస్తాం కదా. తర్వాత నీకు అప్పగిస్తున్నాను ప్రభా, నీ పరిశుద్ధాత్మకు అప్పగించాను. ఇక్కడ మిరియాము పరిశుద్ధాత్మకు గుర్తు. మన పిల్లలు పరిశుద్ధాత్మ అధీనంలో ఉండేలా దేవునికి ప్రార్థన చేయాలి. దేవా వీరితో నువ్వు వెళ్ళు నాయన, వీరిని క్షేమంగా స్కూల్కి వెళ్ళి మరి తిరిగి క్షేమంగా రావాలి. అలాగనే పిల్లలు ఎదిగి స్కూల్కి వెళ్ళే వరకు కూడా మనం ఏదో పనులు ఉంటాం, పిల్లలు ఉంటారు. ప్రభా పరిశుద్ధాత్మ దేవ నా పిల్లల్ని కాపాడుతావా? ఎందుకు అంటే మనం కొంతవరకే వాళ్ళని కాపాడతాం, పరిశుద్ధాత్మ అయితే ఇరవై నాలుగు గంటలు కాపాడుతాం.
అందుకే ఇశ్రాయేలు కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు.
నిద్రపోడు.
చూసావా? పరిశుద్ధాత్మకు మనం అప్పగించాలి. మనం చెప్పాలి, ప్రభా ఇదిగో ఈ బిడ్డ నీ బిడ్డ, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్నావు కాబట్టి నీ బిడ్డ ప్రభా, నీ ఎముక, ఈ బిడ్డ నువ్వే ఎదుగ చేయాలి, నువ్వే కాపాడాలి ప్రభా, నీ చేతులకు అప్పగిస్తున్నాం అన్నప్పుడు దేవుడు నిజంగా ఎంతగా కాపాడతాడో అంతగా కాపాడతాడు. కొంతమంది పిల్లలు పెద్ద పెద్ద మంచాల పై నుంచి కింద పడినా కూడా వాళ్ళకి హాని జరగలేదు నాకు సాక్ష్యం ఇస్తున్నారు. కారణం ఏంటంటే వాక్యంలో వాళ్ళని పెంచడం ద్వారా, వాక్యంలో పెంచడం ద్వారా మన పిల్లలకు క్షేమస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మనము నిజంగా మంచి సహవాసంలో పిల్లలు పెంచాలి, చెడు సహవాసంలో ఉండకూడదు. తర్వాత వాక్యంలో, మరి తర్వాత ప్రార్థనలో బిడ్డలు మనం పెంచాలి. తర్వాత పరిశుద్ధాత్మ చేతికి మన పిల్లలను అప్పగించాలి. దేవుడు ఈ లేఖన భాగంలో దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ సమయంలో ప్రార్థన సహోదరు నిర్మల. మరణస్లో మేము క్షమించిన ప్రకారం మనల్ని క్షమించు, మమ్మల్ని శోధన తేక కీడు దృష్టిని తప్పించుము. ఎందుకంటే రాజ్యం, బలం, శక్తి, మహిమ నిరంతరం మీరే ఉన్నారు మా తండ్రి. Amen, amen, amen. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Father, thank you Father, thank you Father, thank you Father. Hallelujah, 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 hallelujah. Hallelujah, hallelujah. చాలా సంతోషం, చాలా సంతోషం. రండమ్మా. ఇది ఇది.